నగరాలు, పట్టణాల్లో అనధికారికంగా ఏర్పాటు చేసిన హోర్డింగ్లు, ఫ్లెక్సీలు, కటౌట్లను తొలగించాల్సిన బాధ్యత అధికారులదేనని హైకోర్టు స్పష్టం చేసింది. ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలను వేలాడదీసి రోడ్లపై రాకపోకలకు అసౌకర్యం కల్పిస్తున్నారని కోర్టు వ్యాఖ్యానించింది. రాజకీయ పార్టీ నేతలే కాక ప్రైవేటు వ్యక్తులు ఇష్టానుసారంగా వీటిని ఏర్పాటు చేస్తున్నారని పేర్కొంది. విచ్చలవిడిగా ఏర్పాటు చేస్తున్న హోర్డింగులు, బ్యానర్ల విషయంలో అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, మున్సిపల్ కార్పొరేషన్ల వివరాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ సమాచారం అందాక చట్టవిరుద్ధంగా ఏర్పాటు చేసిన వాటిపై ఏం చర్యలు తీసుకున్నారో వివరణ కోరతామంది. ఈ వ్యాజ్యంలో కోర్టుకు సహాయకులుగా వాదనలు వినిపించేందుకు అమికస్ క్యూరీగా న్యాయవాది వివేక చంద్రశేఖర్ను నియమించింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవితో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. విచక్షణారహితంగా ఏర్పాటు చేస్తున్న హోర్డింగులు, బ్యానర్లను తొలగించడంలో అధికారులు విఫలమయ్యారని డాక్టర్ ఏ ఈశ్వర్రెడ్డి రెండు వేల పద్దెనిమిదిలో ప్రజాహిత వ్యాజ్యం దాఖలు చేశారు. దీనిపై న్యాయస్థానం విచారణ జరిపింది.